హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. హెల్త్ చాలా మంచిది ఈ తోటకూర ఫ్రై. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇలా ప్రిపేర్ చేసుకుంటే. దానికోసం నేనైతే నాటు తోటకూర తీసుకున్నాను. దీన్నే కొయ్య తోటకూర కూడా అంటారండి. దీన్ని నీట్గా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. అలాగే రెండు తుంపిన ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి పోపు గింజలు. పోపు గింజలు కొంచెం వేగాక ఒక ఏడెనిమిది వెల్లిపాయ రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. వెల్లిపాయ రెబ్బలు వేగాక కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం వేగాక దానిలోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేగాక మనము కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. నేను ఒక ఎనిమిది తోటకూర కట్టలు అయితే తీసుకున్నాను. ఇలా ట్రై చేయండి, తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది ఈ తోటకూరతోటి ఈ ఫ్రై అనేది. ఒకసారి బాగా కలుపుకున్నాక దానిలోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆకుకూరకి ఉప్పు ఎక్కువగా పట్టదు కదా, చూసుకొని వేసుకోవాలి. కొంచెం నేనైతే రాళ్ళ ఉప్పును కొంచెం వేసుకుంటున్నాను, సరిపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు కారం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక ఇరవై ఎండుమిర్చిని తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక స్పూనున్నర రాళ్ళ ఉప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అది మెదిగాక ఒక స్పూను జీలకర్ర అలాగే కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అది మెదిగాక ఒక ఇరవై ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తోటకూరని ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. చూడు, తోటకూరలోని వాటర్ అన్నీ బయటకు వచ్చాయి కదండి. ఇప్పుడు దాంట్లోని కాడలు కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి ఆ వాటరు ఇంకిపోయేలోపు. అలా మధ్య మధ్యలో కలుపుకుంటే వాటర్ కూడా ఇంకిపోతాయి త్వరగా. చూడండి, ఆకుకూర అనేది ఉడికింది, వాటర్ కూడా ఇంకిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి మనము మిక్సీ పట్టేసుకున్న కారం వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కారంలోని పచ్చిదనం అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం తోటకూరని. టేస్ట్ బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. చపాతీలోకి కూడా బాగుంటుంది ఈ తోటకూర ఫ్రై. కంపల్సరీ ట్రై చేసి పిల్లలకు కూడా పెట్టండి, ఇలాగా చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.